అందరూ గీసినట్టుగా ఉంది. దీన్ని నెక్స్ట్ హెడ్ హెడ్ లైన్ గీస్తాను చూడండి. నేను గీసేటప్పుడు చూస్తే మీకు మీరు గీయటం చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడ స్టార్ట్ చేసి ఎలా డౌన్ చేస్తున్నానో లైను, ఈ ముక్కు పార్ట్ ఎక్కడి నుంచి పెట్టానో ఈ సర్కిల్ వదిలేసాక ఇక్కడ నుంచి హెడ్ ఇలా సైడ్ లైన్స్ గీస్తాను. దీన్ని బాడీకి కలిపాను. ఇక్కడ నుంచి బాడీకి ఇలా కలిపాను. ఈ ఒక్క గీత గీయండి. సర్కిల్ కన్నా డౌన్కి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలాగా ఈ బాడీ ఓవెల్కి కలిపాను. దీని తర్వాత చూడండి చూడండి నెక్ సపరేట్ కలర్ హెయిర్తో ఉంటుంది. ఏ బాడీకైనా, చిలకకైనా, మామూలు బట్టలు పెట్టైనా, పిచ్చుకైనా, పావురానికైనా హెడ్ సపరేట్గా నెక్ వరకు సపరేట్ కలరింగ్ తోటి ఆడుతూ ఉంటాయి ఎక్కువ బర్డ్స్ అన్ని. ఇక్కడ దీనికి ఒక షేప్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇలా కలిపారు. మెజర్స్ అన్ని సర్కిల్కి డబల్ సైజు బాడీ ఓవెల్ ఉండాలన్న. సో అదేం చేసాం, మూడు రెట్లు గీసాం. డబల్ అంటే రెండు రెట్లే, అంటే ఎంత అంటే దానికి రెండు సార్లు ఇలా అనుకో రెండు సర్కిల్స్ అంత ఓవెల్. అది పెద్దది అయిపోతే ఏమవుద్ది, ఫస్ట్ షేప్ మారిపోద్ది, అన్నీ మారిపోద్ది. ఉండదు కానీ కొద్దిగా అంత చాలు. అక్కడ చూడండి ఆ బోర్డుకి ఎండ్ అయిపోయింది. అది మెజర్ తీసుకున్నాడు వచ్చారు. ఇక గ్యాప్ వచ్చి వచ్చింది, చిన్నది గీసాను బొమ్మ. మనం అనుకున్నంత సర్కిల్ సరా చివరి వాళ్ళు ఓకేనా, బాక్స్ పెట్టేశారా? అందులో లైన్స్ ఉంటాయి తర్వాత. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎక్కడో అక్కడ కొమ్మ మీద వాలినట్టుగా ఈ బాడీకి తగ్గట్టుగా ఇక్కడికి ఒక కొమ్మని అక్కడ గీసాం. ఆ ఓవెల్కి దగ్గరగా గీసాం, అంటే లేదు కానీ దగ్గరగా గీసాం. కమ్ని ఇక్కడ మళ్ళీ ఈ అద్దంలో సెంటర్లోకి గీసాం. ఎట్లా ఉంటుందో ఇక్కడ గీసి ఈ కింద కాలు ఒకటి ఇక్కడ నుంచి ఎలా అయితే వాళ్ళు ఉంటాయో ఫింగర్స్ ఒక అడుగు భాగంలో, రెండో పాదము కనపడదు.
దానికి overall picture, angle, body parts beauty వస్తుంది. తర్వాత దాని కలర్ డివైడ్ చేసినప్పుడు ఇంకొద్దిగా అందం వస్తుంది. ఇప్పటికే మన గీసిన గీతలన్నీ ఆ రెండు రెండు గీసుకున్న ఓవెన్ మెయిన్ లైన్స్ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ఈ పక్షికి మెయిన్ ఇంకేముంటాయి పార్ట్లు చెప్పండి.
నేను చెప్తా.
వింగ్స్, రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలు ఈ యాంగిల్లో ఎక్కడెక్కడ ఉంటాయో అందులోనే చూద్దాం, ఓకేనా?
అవును.
ఫింగర్స్ కొద్దిగా టైం తీసుకుంటుంది. అలా గేమ్ చూడండి.